హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Ssandhya Rupessh. బాబోయ్, అసలు గడప పూజ ఇంకా ముగ్గు విషయంలో ఇన్ని సందేహాలా అని ఆ కమెంట్స్ చూసినప్పుడు అర్థమవుతుంది. ఆ సందేహాలేంటి, వాటన్నింటినీ మన వ్యూవర్స్కి క్లియర్ చేద్దాం అనుకుంటున్నాను. దాంతోపాటు చక్కనైన ఒక పూజా రెమెడీని, ఇంకా విశేషమైన అమ్మవారి పూజను మీ కళ్ళకు కట్టినట్లు ప్రత్యక్షంగా ఉండి అక్కడ వీక్షించినట్లయితే ఎలాంటి అనుభూతి కలుగుతుందో ఈ వీడియో చూసిన తర్వాత అలాంటి అనుభూతే మీకు కూడా కలుగుతుంది. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడవలసిందిగా ప్రతి ఒక్క వ్యూవర్ని కోరుకుంటున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, సాయంత్రం పూజ కోసమని చక్కగా ఇంటి గుమ్మాన్ని శుభ్రపరిచి ఇలా ముగ్గును వేసుకుంటూ ఉన్నాను. అయితే వేస్తూ ఉన్నాను కదా, మీకు కూడా మీకున్న డౌట్స్ని క్లియర్ చేయాలని ఇక్కడ షేర్ చేస్తూ ఉన్నాను. ఫస్ట్ చాలామంది అడిగే డౌట్ ఏంటంటే, ముగ్గు రంగోలీ పౌడర్ ఉంటుంది కదా, దేన్ని యూస్ చేస్తారు, అలాగే ఎర్రమన్ను జేగూరుని యూస్ చేస్తున్నారు కదా, అవి ఎక్కడ కొంటారు? దీని గురించి చెప్పాలంటే అంత స్పెషల్ ఏమీ లేదు. నార్మల్గా మనకు పూజా స్టోర్స్లోనైనా లేకపోతే ఇక్కడ మనకు రంగోలీ పౌడర్స్ అవి అమ్ముతారు కదా, అక్కడైనా దొరికిపోతాయి. ముగ్గు విషయం వచ్చేసరికి మనం ఎలాంటి రంగోలీ పౌడర్ని ఎలాంటి కలర్స్ని వాడుతున్నామన్నది ముఖ్యం కాదు. చక్కగా మనం ఇష్టపడి ఒక చిన్న ముగ్గునైనా అందంగా వేసుకుంటున్నామా లేదా అన్నది దీని మీద డిపెండ్ అయి ఉంటుంది. ముగ్గును వేయడం కూడా ఒక ఆర్ట్ అని నేను నమ్ముతాను. చక్కగా వేళ్ల మధ్య నుంచి ఆ రంగోలీ పొడిని మనం అలా విడుస్తూ ఉన్నప్పుడు ఆ ముగ్గుని ఎంత అందంగా తీర్చిదిద్దాలన్నది మన చేతుల్లోనే ఉంటుంది. సో చాలామంది కమెంట్స్లో అడుగుతున్న డౌట్ అయితే క్లియర్ అయింది అనుకుంటున్నాను. ఇంకొక డౌట్ ఏంటో తెలుసా? చక్కగా మనం గడప పూజను శుక్రవారం రోజున చేసుకుంటాము. అయితే మీరేంటి ప్రతిసారి ఇలా గడప పూజ చేసి షార్ట్స్ రూపంలో మాకు అందిస్తూ ఉన్నారు, చూపిస్తున్నారని కూడా కొంతమంది కమెంట్స్లో అడుగుతూ ఉన్నారు. అయితే నేను వచ్చేసరికి సోమవారం, మంగళవారం లేదా శుక్రవారం ఇలాంటి ప్రత్యేకమైన రోజుల్లో అందంగా గడపను అలంకరించుకొని పూజించడం నాకు అలవాటు. ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలంటే ఇలా ప్రతి ఒక్కరూ చేయాలని లేదు, చేస్తారని లేదు, ఇది ప్రాంతాన్ని బట్టి కూడా ఉంటుంది. అండ్ మరీ ముఖ్యంగా నేను చెప్పాలనుకున్న మరో విషయం ఏంటో తెలుసా? ఇలా ఇంటి ముందు చక్కగా శుభ్రపరచుకోవడం కానీ, లేకపోతే మొక్కలు ఉన్నాయి కదా వాటన్నింటికి నీళ్లు పెట్టడం కానీ, ఇలా ముగ్గును వేసుకోవడం కానీ అంత సులువైన పనేమీ కాదు. దీని వెనక చాలా కష్టం ఉంటుంది.
అయితే కష్టమని కాకుండా నేను ఎంతో సంతోషంగా ఇష్టపడి చేసుకునే పని ఇది. చాలా ప్రశాంతతనిస్తుంది నాకు. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే సంధ్యా రూపేష్ ఛానల్లో మన ఛానల్లో ముఖ్యంగా పూజా విధానాలైనా, అలంకరణ అయినా సరే, లేకపోతే తులసి పూజ కానీ, ఇంకా ఇంటిని శుభ్రపరచుకోవడం కానీ, ఇవన్నీ టిప్స్ని మన వ్యూయర్స్కి నేను చేసుకుంటున్నవి నా నాకెంత మంచి పాజిటివ్ వైబ్స్ ఇస్తాయో వాటిని మీ అందరికీ షేర్ చేస్తూ ఉన్నాను అంతే. నా అభిరుచులేంటి, నాకు ఇష్టమైన పనులేంటి, వాటన్నింటినే మీకు అందిస్తూ ఉండడం జరుగుతుంది. అయితే ఆ పనుల ద్వారా మాకు కూడా మంచి పాజిటివ్ వైబ్స్ వస్తూ ఉన్నాయి. మేము కూడా వాటిని చేయడానికి ఇష్టపడుతూ ఉన్నాము, ఇంట్లో చేస్తూ ఉన్నాము, మంచి పాజిటివ్ చేంజెస్ని చూస్తూ ఉన్నామని చాలామంది కమెంట్స్లో అంటూ ఉంటారు కదా. నాకు ఇంకా మంచి ఎనర్జీని ఇస్తాయి ఆ మాటలు వింటూ ఉంటే. అయితే పిల్లల విషయంలోనైనా, ఫుడ్ విషయంలోనైనా, ఇంట్లో పనుల విషయంలోనైనా, పూజ విషయంలోనైనా నేను ఫాలో అయ్యే టిప్స్ కానీ, ఈ లైఫ్ స్టైల్ కానీ ప్రతి ఒక్కరికి నచ్చాలని లేదు. నేను ఎలా అనుకుంటానో తెలుసా? నన్ను నన్నులా ఇష్టపడేవాళ్ళు, లైఫ్లో అప్ అండ్ డౌన్స్లోనూ మేము ఉన్నాము అని నాకు తోడుగా ఉండేవాళ్ళు, ఇంకా వాళ్ళు నా చుట్టూ ఉన్నప్పుడు నాకు ఒక మంచి పాజిటివ్ వైబ్స్ వస్తాయి, ఒక రిలాక్సేషన్ వస్తుంది కదా. సో అలాంటి వాళ్ళని నేను చూస్ చేసుకుంటాను. ఎదుటివారి ప్రవర్తన వలన మనకి ఇబ్బంది కలుగుతుంది అని అనుకుంటే వారికి దూరంగా ఉండడానికి ట్రై చేస్తాను. ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలి. మనం ఏదైనా మంచి పని చేస్తూ ఉంటే రాళ్ల దెబ్బలు, అలాగే మనం నడిచే దారిలో అడ్డంకులు కూడా ఎదురవుతాయి. వాటన్నింటినీ పట్టించుకోకుండా చక్కగా మన పని మనం చేసుకొని వెళ్ళడం నేను నేర్చుకున్నాను. ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే, మనల్ని కిందకి లాగడానికి ఎంతమంది ప్రయత్నించినా సరే, నీ గమ్యం అంటూ చేరుకోవడానికి నువ్వు కృషి చేయడం చాలా ముఖ్యం. ఇలాంటి మనస్తత్వాన్నే నేను అలవర్చుకున్నాను. ఇంతకీ మనం ఏదైనా ఒక మంచి పనిని చేస్తూ ఉంటే ఇతరులు ఇబ్బందిని ఎందుకు కలిగిస్తారు, వాళ్ళకేంటి అందులో ప్రాబ్లం అని మనం ఆలోచిస్తే వాళ్ళు చేయలేని పనిని మనం చేస్తూ ఉంటాం కదా, అది వాళ్లకు చాలా బాధను కలిగించి ఏదో ఒక రకంగా వీళ్ళని ఆపాలి, చేయకుండా చెయ్యాలి అన్న ప్రయత్నం వాళ్ళు చేస్తూ ఉంటారు. అయితే మన ప్రయత్నం కూడా మనం చేయాలి కదా. చక్కగా మనం ఎక్కడ కూడా ఆగకుండా ముందడుగు వేస్తూ మన పని మనం చేసుకుంటూ వెళ్ళడమే. వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా, ఒక అద్భుతమైన అమ్మవారి పూజను మన వ్యూవర్స్తో షేర్ చేసుకుంటానని. ఇక్కడ చూడండి, సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారే అక్కడ నిల్చొని మరీ పీఠంపై ఈ పూజలు అందుకున్నట్లు అనిపించింది. ఇప్పటి వరకు మన ఛానల్ని స్టార్టింగ్ నుంచి చూస్తూ ఉన్న వాళ్ళు ఉన్నారు కదా, ఎన్నో పూజలను చక్కగా నేను ఆచరిస్తూ మీ అందరికీ షేర్ చేయడం జరిగింది. అయితే నేనెంతగా నియమ నిష్టలను పాటించి భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తానో, ఇక్కడ ప్రత్యేకంగా ఈ గుడిలో కూడా చక్కగా అందరం కలిసి, కుటుంబ సభ్యులందరం కలిసి చేసుకుంటే ఎలా ఉంటుంది, అలాంటి అనుభూతే కలుగుతుంది. ఏదో ఒక దేవాలయానికి వెళ్ళాము, అక్కడ చేస్తూ ఉన్నారు కదా, మనం ఏదో పూజలో కూర్చొని పాల్గొన్నాము అన్న అనుభూతి కాకుండా అందరం కూడా లీనమై అమ్మవారి పూజని చక్కగా వీక్షించడం జరుగుతుంది. పూజను ఆచరించడం కంటే దాని వెనకాలన్న అలంకరణ, వాటికి కావాల్సిన సామాగ్రిని చేకూర్చుకోవడం ఇవన్నీ అంత సులువేమీ కాదు. చాలా అంటే చాలా ఓర్పు అవసరం. చక్కగా పండితులందరూ కలిసి ఇలా అలంకరణలు కానీ అమ్మవారిని చూస్తూ ఉంటే సాక్షాత్తు నిజ రూపంలోనే మనకు కనిపిస్తారు ఇక్కడ.
ఓం కమలాయై నమః.
ఓం మాయాయై నమః.
ఓం మాతంగ్యై నమః.
ఓం అపరాయై నమః.
ఓం అజాయై నమః.
ఓం శాకంబర్యై నమః.
ఓం శివాయై నమః.
ఓం చండాయై నమః.
ఓం
ప్రత్యేకంగా పూజ విషయంలో మనం కావాలనుకుంటే ఆ ఓర్పు రాదు, ఓపిక రాదు. చేయడానికి మనస్సు, ఆచరించే శక్తి ప్రతి ఒక్కటి కూడా అమ్మవారే ప్రసాదిస్తుంది అనడానికి ఇదే నిదర్శనం. ఒకవైపున చూస్తూ ఉన్నారు కదా, గర్భగుడిలోని అమ్మవారికి కుంకుమార్చన జరుగుతూ ఉంది. ఇక్కడ చూసినట్లయితే పీఠంపై కొలువై ఉన్న లక్ష్మీ అమ్మవారికి చక్కగా పద్మాలతో అర్చన చేశారు. ఇక ఆ తర్వాత ఉయ్యాలలో అలా కొలువై మనకు కనువిందు చేస్తున్న లక్ష్మీ అమ్మవారిని చూస్తూ ఉంటేనే అసలు కన్నుల నిండా నీళ్లు కమ్ముకున్నాయి నాకైతే. అంత అద్భుతంగా ఉన్నారు. ఇక్కడ ప్రత్యేకంగా విగ్రహ రూపంలో మనకు దర్శనమిస్తున్న అమ్మవారిని చూస్తూ ఉంటే నిజంగానే అమ్మవారి ఇక్కడ కొలువై ఉన్నట్లుగా అనిపిస్తుంది.
ఓం దశాంగం గుగ్గులోవేదం సుగంధం చ మనోహరం కపిలాఢ్యతయుక్తం ధూపోయం ప్రతిగృహ్యతాం. వనస్పతిరసోత్పన్నో గంధాఢ్యో గంధముత్తమః. ఆగ్రేయः సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ధూర్ధూర్వధూర్వంతం ధూర్వంతం యోస్మాన్ ధూర్వదితం వయం ధూర్వామః. అసాధ్యం త్రివర్తిసంయుక్తం వన్నినా యోజితం మయా. గృహాణమంగళం దీపం త్రైలోక్యం త్రిమిరావహ. భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే. త్రాహి మాం నరకాద్ఘోరా దివ్యజ్యోతిర్నమోऽस्तु ते. వాసవే కన్యకాపరమేశ్వరీ నమః. దివ్యధూపమాగ్రాపయామి, ప్రత్యక్షదీపం దర్శయామి, ఆచమనీయం సమర్పయామి.
జాతవేదో బద్ధం నిర్వచం మమ
అశోకస్య మహ్యమావహ జీవనం చ దిశో దిశ.
యూవేవ దేవి లోకస్వం గర్భధాత్వే జగద్రవృతః యావత్కర్మ సమాప్తిస్సా తావత్త్వం సుస్థిరో భవ.
తావత్త్వం సుస్థిరో భవ.
నీరాజ్యదీపం సందర్శయామి.
ఓం యశ్ఛందస్సాం వృషభో విశ్వరూపః అమృతస్య దేవధారణో భూయాసం శరీరం మే విచక్షణం జిహ్వా మే మధుమత్తమా కర్ణాభ్యాం భూరివిశ్రవం బ్రహ్మణः కోశో.
मेधया प्रीतः कृतं मे गोपाय। ॐ मेधा मयि प्रजां मयीन्द्र इन्द्रियं दधातु मयि मेधां मयि प्रजा मयि सूर्योऽभ्राजो दधातु। हंसाय विद्महे परमहंसाय धीमहि तन्नो हंसः प्रचोदयात्। जातवेदसा सुनवामसो ममराधि यतो निदहाति वेदः। मन्मनसा गृणानो अस्माकं बोध्यविता तनूना प्रसनाजितकं सह ध्रुवं ध्रुवन्तस्याम उदेदानीं भगवन्तस्यामोत प्रविष्टौतमध्ये अस्मान् उतो पिता भगवन् सूर्यस्य वयं देवानागं सुमतौ स्याम। भग एव भगवान् अस्तु देवास्येन वयं भगवन्तस्य वृद्धिभिः
బలగిరి.
यो मा आज्ञभागिनगं परमे व्योमन्।
అగ్నిర్ణః పాతు కృత్తికాః నక్షత్రం దేవమింద్రియం ఇదమాసాం విచక్షణా అవిరాసంజుహోదన యస్య భాంతిరశ్మయో యస్య కేతవः యస్యేవా విశ్వా భువనాని సర్వా సకృత్తికాభిరవి సంవసానः అగ్నిర్నో దేవः సుభితే దదాతు అవపాప్మానం భరణేరభరంతు యమో రాజా భగవాన్ విదుష్టాన్ సువర్ణః పందామభయం కృణోతు యస్మిన్ నక్షత్రే యమయేతి రాజా యస్మిన్నేన మభ్యయుञ्जन्त దేవాః తదస్య చిత్రకం హవిషా దదామ అవపాప్మానం వరణేర్భరంతు.
इन्द्रियम् इदमासां विचक्षणम् अविरासञ्जुहोतन यस्य भान्तिरश्मयो यस्य केतवः यस्येमा विश्वा भुवनानि सर्वा सुविते दधातु निर्भरन्तो सत्यमो राजा भगवान् विदर्भान् सुवर्णपन्थामुभयं कृणोतु यस्मिन् नक्षत्रे यमयेति राजा यस्मिन्नेनमभ्ययुञ्जन्त देवाः तदस्य चित्रकं हविषा याम अपवात्मानं भरणेर्भरन्तु। एकदैव यजमान आयुः
వర్చత అర్చత ప్రార్చత
साक्षरप्रियमेधासो अर्चत अर्चन्तपुत्रक उदफल्नकृष्णवर्चत।
ఆభరగేరభర్యగో నవో నభాప్యాయద హరివో వర్ధవాయో అదతే స్యామ బ్రహ్మ ప్రావాజిష్ణుదన్నో మాసేద.
श्यामा
మహామంగళ నీరాజనం దర్శయామి.
नीराजनं పరిమళపుష్పాణి धारयामि నమస్కరోమి.
నమస్కారాన్ సమర్పయామి. దేవతాం రక్షాం ధారయామి. నమస్కరోమి. వాసవే కన్యకా పరమేశ్వరి పాదారవింద గోవింద ఆంజనేయ వరద గోవింద నారాయణ పార్వతి.
ఒక్క పూజను ఆచరించడానికే కాదు, పూజను వీక్షించాలన్నా సరే ఓర్పు సహనం రెండూ ఉండాల్సిందే అని నేను గట్టిగా నమ్ముతాను. ఇలాంటి అద్భుతమైన అమ్మవారి పూజలో సన్నివేశాలను చూడాలంటే నిజంగా ఎన్ని జన్మల పుణ్యం చేసుకొని ఉండాలి. నేహమ్మ, ఏం చేస్తున్నావు?
పట్టాలకి పువ్వులు పెడుతున్నా.
పటాలకు పూలు పెడుతున్నావా? సూపర్ తల్లి, నువ్వు చక్కగా నేర్చుకోవాలి ఇవన్నీ కూడా, సరేనా? సో బ్యూటిఫుల్ నాన్న, చక్కగా పెడుతున్నావు అందంగా.
Thank you.
నీకు అందకపోతే మా అమ్మ పెడుతుంది, సరేనా?
లేదు, ఇది తుంచడానికి కాబట్టి.
దేవుని పటాలకి కాడుతో పాటే పెట్టు, సరేనా? ఫోటో ఫ్రేమ్స్కి కాడతో పాటే. సో బ్యూటిఫుల్ నాన్న.
Thank you. నా ఇక్కడ కూడా పెట్టేస్తుందా?
పెట్టు.
తుంచుతా. మరి హార్ట్ షేప్లో వచ్చింది.
ఎస్, దీపానికి కూడా అలంకరించేసాయి, సరేనా? అలా అన్నమాట. ఈరోజు సాయంత్రం పూజకి చక్కగా Neeha బంగారు తల్లి చిత్రపటాలను, విగ్రహాలను ఎంత అందంగా పువ్వులతో అలంకరించిందో అసలు చూస్తూ ఉంటే కడుపు నిండిపోయింది. ప్రీవియస్ వీడియోలో Neeha గ్యాస్ స్టవ్ని చక్కగా గంధం కుంకుమలతో అలంకరించిన క్లిప్ని షేర్ చేసినప్పుడు చాలామంది మంచి కాంప్లిమెంట్స్ ఇచ్చారు. మీ అందరి బ్లెస్సింగ్స్ ఎప్పుడూ పిల్లలపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చిన్నపిల్లలు కదా, వాళ్ళకేం తెలుస్తుంది, పెద్ద అయిన తర్వాత చేసుకుంటారులే అని చాలామంది నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాం కదా. అయితే చిన్నప్పటి నుంచి కూడా జస్ట్ మనకు ఎయిట్ నైన్ ఇయర్స్ వస్తే వాళ్ళకి ఏ పని చేయాలి, ఏ పని చేయకూడదు కొంత వివరణ అంటూ తెలుస్తుంది కదా. ఆ టైం నుంచి మనం చిన్న చిన్నగా ఇలా పూజకు సంబంధించిన విషయాలను కానీ ముగ్గులు ఆటోమేటిక్గా Neeha కూడా అండ్ కనిష్క కూడా అడుగుతూ ఉంటారనమాట. నువ్వు ఇంత బాగా వేస్తావు కదమ్మా, మాకు కూడా నేర్పించు, మాకు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది చూస్తూ ఉంటే నేర్చుకోవాలనిపిస్తుంది అంటూ ఉంటారు. వాళ్ళు కూడా మనల్ని చూసి మెల్లమెల్లగా ఒక్కొక్కటి నేర్చుకుంటారు. ఫోర్స్ఫుల్గా కాకుండా వాళ్ళకంటూ వాళ్ళే నచ్చి ఈ పనిని వాళ్ళంతటి వాళ్ళు చేస్తూ ఉంటే అసలు ఎంత సంతోషంగా అనిపిస్తుందో.
చక్కగా మొదటగా అమ్మవారి పూజకు ఇలా అలంకరణ చేయడం నిజంగా చాలా సంతోషంగా అనిపించింది. ఎవరి దిష్టి తగలకూడదు అనిపించింది. అయితే ఇక్కడ పౌర్ణమి రోజున చక్కగా మనం ఇంట్లో ఆర్థిక సమస్యలైనా సరే, లేకపోతే ఏదో ఒక సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటాం. జీవితం అంటే అంతే కదా. అలాంటి సమస్యలేవి మన దరి చేరకుండా ఉండడానికి ఒక మంచి పూజా రెమెడీని మన వ్యూవర్స్తో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. క్షీరదీపారాధన గురించి ఇదివరకే పూజా వీడియోస్లో మన వ్యూవర్స్కి షేర్ చేయడం జరిగింది. అయితే కొత్త వాళ్ళు చూస్తున్న వాళ్ళు ఉంటారు, అలాగే తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా, అందుకే ఇక్కడ మెన్షన్ చేస్తూ ఉన్నాను. చక్కగా ఇల్లంతా శుభ్రపరచుకొని సాయంత్రం వేళన, ముఖ్యంగా పౌర్ణమి రోజున, ఈసారి మనకు మాఘ పౌర్ణమి వచ్చింది కదా, చక్కగా ఇలా దీపారాధన చేసుకున్నాను. ఈ విషయం చాలామందికి ఉపయోగపడుతుంది కదా అని ఇక్కడ షేర్ చేస్తూ ఉన్నాను. ఇది ఇలా మాఘ పౌర్ణమి రోజునే కాదు, శుక్రవారం అయినా ప్రత్యేకంగా ప్రతీ నెల పౌర్ణమి వస్తుంది కదా, ఆ రోజున సాయంత్రం వేళన అంటే సూర్యాస్తమయం తర్వాతన మనం చేసుకోవచ్చు. దీనికంటూ ప్రత్యేకమైన కఠిన నియమాలేమీ లేవు. చక్కగా ఇల్లంతా కూడా శుభ్రంగా ఉంచుకోవడం, అలాగే పూజా స్థలాన్ని శుచి శుభ్రతతో ఉంచుకొని మనం పూజను ఆచరించవచ్చు. క్షీరదీపాన్ని వెలిగించే రోజు ఇంట్లో మాంసాహారాన్ని భుజించకూడదు. దీపారాధనకు విశేషంగా ఏదైనా ఇంట్లో ఒక చిన్న వెండి గిన్నె ఉన్నా సరిపోతుంది. ఇది చంద్రునికి సంబంధించింది పౌర్ణమి కనుక చక్కగా ఒక వెండి గిన్నెలో పాలు, స్వచ్ఛమైన ఆవు పాలు ఉంటాయి కదా, ఇవి పచ్చి పాలనే తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దాని మీదుగా నెయ్యి వేసుకొని దీపారాధనకు అనువుగా సిద్ధం చేసుకోవాలి. ఒక తమలపాకుకు చిన్న రంధ్రాన్ని ఏర్పాటు చేసుకుని వత్తిని వేసి వెలిగించుకోవడమే. నేను ఇక్కడ సాయంత్రం వేళన ఆరు గంటల ముప్పై నిమిషాలకు వెలిగించిన దీపం రాత్రి తొమ్మిది అవుతూ ఉంది. ఇప్పటికీ చక్కగా అలా నిండుగా వెలుగుతూ ఉంది. అసలు పూజగదిలోకి వచ్చేసరికి పున్నమి వెలుగులన్నీ పూజగదిలోనే ఉన్నాయని అనిపించింది. అంత కలగా నిండుగా అనిపించింది. చక్కగా పువ్వులతో అలంకరించిన కామాక్షి దీపం అసలు ఎంత కలగా అనిపించిందో నా మాటల్లో చెప్పలేను. వర్క్ స్ట్రెస్ అయినా కావచ్చు, ఫినాన్షియల్ స్ట్రెస్ అయినా కావచ్చు, మనసంతా అలజడిగా అనిపిస్తుంది కదా. చక్కగా ఈ దీపాన్ని ఇందాక చెప్పినట్లు శుక్రవారం రోజున అలాగే పౌర్ణమి రోజున ప్రతీ నెల విడవకుండా చేసినట్లయితే పురోగతి, అభివృద్ధి మనం చక్కగా చూస్తాము. చూశారు కదా, ఇది ఇవాల్టి వీడియో. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ నా నచ్చింది, ఉపయోగపడింది అనుకుంటే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మనసు బాగోలేనప్పుడు మీ వీడియోస్ చూస్తూ ఉంటాము, చాలా ప్రశాంతంగా అనిపిస్తుందని మీరు చెప్తూ ఉంటారు కదా. అయితే అంతలా నచ్చినప్పుడు వీడియోస్ని లైక్ చేయొచ్చు కదా. మీరు ఇచ్చే లైక్ వలన అది ఇంకో పది మందికి ఉపయోగపడుతుంది అన్న విషయాన్ని మర్చిపోకండి. అందరూ అష్టైశ్వర్యాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ మీ అందరికి ఉపయోగపడే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ సంధ్యా రూపేష్.